హిందువుల మనోభావాలను అవమానపరిచే విధంగా అయోధ్య శ్రీరాముల వారి అక్షింతల పంపిణీపై అనుచితంగా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును కాంగ్రెస్ పార్టీ నాయకుడు అద్దంకి దయాకర్ సీతారాములను అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు హైదరాబాద్లో వాళ్ళ దిష్టిబొమ్మలను బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది.
ఈరోజు ఆ విధంగా తయారైంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అక్షంతలు గురించి రకరకాల కామెంటరీ చేయడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, సాధు సంతుల యొక్క ఆలోచన అక్షంతలు ఎలా కలపాలి, ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి అక్షంతలు వృద్ధి చెందిన ఆలోచన కూడా ఇవాళ నీకు లేకపోవడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. జలము గంగా జలం తీసుకొస్తే ఏ విధంగా వృద్ధి చెందుతాయో అక్షంతలు అదే విధంగా వృద్ధి చెందుతాయన్న విషయం కూడా నీకు లేకపోవడము చాలా దారుణం అనిపిస్తుంది. ఇవాళ మీ పార్టీ వాళ్ళకి సంబంధించిన అద్దంకి దయాకర్ మాట్లాడు, బుద్ధి లేకుండా మాట్లాడతాడు. ఇవాళ సీతామాత మా మాతనే, రాముడు మా తండ్రి, అలాంటి దేవుని కూడా ఇవాళ అవమానించే వ్యవస్థ ఏమంటే ఇవాళ నీతో స్టార్ట్ అయిపోయింది. ఇది చాలా దారుణమైన విషయము. హిందూ సమాజం ఆలోచిస్తుంది, చాలా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు. ఏడ ఉన్నా ఒకరోజు భారత మాత గురించి మాట్లాడావు, ఆ ఏ సంవత్సరం నుండి భారత మాత గురించి నువ్వు నేర్చుకున్నావు ఇవాళ? అంటే నీ యొక్క దారి మారితే, నీ సిస్టమ్ మారితే, పార్టీ మారిస్తే భారత మాత కూడా ఇవాళ అవమానిస్తావు. భారత మాత కూడా ఇవాళ అవమానించే పరిస్థితి నీకు ఏర్పడిందంటే నువ్వు ఇవాళ నీ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, నీ అవసరాల కోసం, నీ యొక్క పార్టీ కోసం, నీ యొక్క పదవి కోసం హిందూ ధర్మాన్ని అవమానిస్తున్నావు. ఇది కరెక్ట్ విషయం కాదు. హిందూ సమాజం నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఇవాళ బజరంగ్ దళ్ విశ్వ పరిషత్ హెచ్చరిస్తుంది. రేవంత్ రెడ్డి గారు మీరు బాగా గుర్తు పెట్టుకొని చెప్పేసి భరోసా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.